తండేలు దడేలు అనిపించింది బాబా. ఇప్పటివరకు వచ్చిన సినిమాలో అయితే ఒక మజిలీ, ఒక లవ్ స్టోరీ, అటువంటి క్యూట్ లవ్ స్టోరీ ఇంకా చాలా ఇంకా చాలా మెల్టింగ్ అనమాట. చాలా బాధ వేస్తుంది, చాలా ఏడుపు వచ్చేస్తుంది, కన్నీళ్ళు వచ్చేస్తాయి. సో ఇంత మెచ్యూర్డ్ యాక్టర్ ఉన్నాడా నాగ చైతన్యలో అనిపించేస్తుంది. సాయి పల్లవిని అనుకుంటాం, సాయి పల్లవి బెస్ట్ యాక్టర్, ఆమె ఒకతే super heroine, lady power star అంటున్నారు కదా, ఎందుకు పేరు పెట్టారా అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. రియల్ గానే ఆమె లేడీ పవర్ స్టారే. ఇంతకుముందు సినిమాల కన్నా కూడా ఆమెలో ఇంకా ఇంకా కొత్త కోణం కనపడేది అనమాట. యాక్టింగ్ పరంగా అసలు కళ్ళతోటి ఎక్స్ప్రెషన్స్ అంటారు, బాడీ లాంగ్వేజ్ పెద్దగా అవసరం లేదు ఆమెకి, ఎక్స్పోజింగ్ చేయాల్సిన అవసరం లేదు. క్లియర్ గా ఆమె నాట్యంలో నెమలి అయితే ఎంత బాగా నాట్యం చేస్తుందో ఆమె కూడా అలాగే చేస్తుంది అనే ఫీలింగ్ కలిగింది. ఇక నాగ చైతన్యకు సాయి పల్లవికి పోటీ పెడుతున్నారు. సాయి పల్లవి నాకంటే బాగా యాక్టింగ్ చేస్తుంది, నాకంటే బాగా నర్తిస్తుందని నాగ చైతన్య మెచ్చుకున్నాడు. సో అటువంటి యాక్టరే మెచ్చుకున్నాడు, బెస్ట్ యాక్టరే మెచ్చుకున్నాడు. మనం ఏం చెప్పగలం వాళ్ళ ఆయన ఆమె గురించి. సో సాయి పల్లవి పరంగా అయితే ఈ సినిమాకి చాలా అంటే చాలా ప్లస్ అవుతుంది సినిమాకి. అండ్ నెక్స్ట్ అరవింద్ గారి ప్రొడక్షన్ కాబట్టి చాలా విజువల్స్, ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి, సముద్ర సన్నివేశాలు బాగున్నాయి. అలాగే మనకు కొద్దిగా మన దేశాన్ని అగౌరవపరిచినప్పుడు, ఆ జాతీయ జెండాని అగౌరవపరిచినప్పుడు పాకిస్తాన్ దేశం వాళ్ళు ఎలా మనకి ఇబ్బందులు అవుతాయి, ఆ బాధల నుంచి మనం ఎలా అంటే గూసుముసు వచ్చి రక్తాలు ఉప్పొంగినట్టు, నరాలు ఉప్పొంగినట్టు ఆవేశం ఎలా వస్తుంది, ఆ సమయంలో వాళ్ళని ఎలా కొట్టాలి, కానీ అక్కడున్న సందర్భంలో మనం మనని మనం తమాయించుకొని ఆ ప్రాబ్లమ్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, జై హింద్ అని చెప్పేసి మన హిందుస్థాన్ని ప్రైజ్ ఎలా చేయాలి అనేది చాలా బాగా చూపించారు. మస్తు అనిపించేస్తుంది. పాకిస్తాన్ దేశస్తుడైనా సరే సముద్రంలో పాకిస్తాన్ వ్యక్తిని కాపాడడం అనేది రియల్ గేటు మనోడో పక్కోడో అని కాదు, పరదేశం అని కాదు, శత్రు దేశం అని కాకుండా అతన్ని కాపాడి మనోన్ని ఎండింగ్ లో క్లైమాక్స్ లో మనోన్ని కాపాడుకునే సందర్భంలో, మనోన్ని తీసుకొచ్చే సందర్భంలో అక్కడ మనోడు చేసే సన్నివేశాలు అంటే క్లైమాక్స్ లో రచ్చ రచ్చ. ఇక బుజ్జితల్లి సాంగ్ అయితే సినిమాకి హైలైట్. అలాగే శివుడు సాంగ్ చేస్తుంటే మాత్రం ఇక నర్తిచ్చుడు అంటారు కదా, ఆ టైప్లో వచ్చేస్తాయి. ఇప్పటివరకు అయితే మనం గూస్ బంప్స్, రక్తాలు పొంగితే ఏదో నరాల్లో రక్తం పారుతుంది అంటారు కదా, నేనైతే ఎవరి దగ్గర చూడలేదు కాక. సినిమాలో సాయి పల్లవిని వచ్చి మనోడు వెనక నుంచి వచ్చి పట్టుకున్నప్పుడు మెడ మీద ఎంట్రుకలు నిక్కబొడుచుకునే సన్నివేశం చూపించారు. దాన్ని అంటారు అనమాట రక్తాలు వెంట్రుకలు నిక్కబొడుచుకోవడం అని అంటారు కదా, రోమాలు నిక్కబొడుచుకోవడం. అది ఇప్పటివరకు ఎవరు చూడలేవు, అరుస్తా ఉంటాం మేడం, అదే రోమాలు నిక్కబొడుచుకునే కాక ఇక కనబడతాను చూడండి, ఏమి లేదు సినిమాలో చూపించారు అది రోమాలు నిక్కబొడుచుకున్నామంటే. నాకు తెలిసి లవ్ స్టోరీ తర్వాత అది రియల్ స్టోరీ అయితే ఈ స్టోరీ రియల్ స్టోరీ, ఈ లవ్ స్టోరీ. సో ఫ్యూచర్లో వీళ్ళిద్దరి లైఫ్ స్టోరీ మరో లవ్ స్టోరీగా రావాలని అయితే కోరుకుంటున్నాను. చాలా బెస్ట్.